కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం చేపడుతున్న స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నేపథ్యంలో వాయు కాలుష్యంపై tenali పట్టణంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో అధికారులు, విద్యార్థులు కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాయు కాలుష్యం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయన్న విషయాలపై ప్లకార్డులు చేతపట్టి విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపడుతున్న ప్రభుత్వం ఈ శనివారం వాయు కాలుష్యంపై ప్రజల్లో చైతన్యం నింపే కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిషనర్ అప్పలనాయుడు నేతృత్వంలో జరిగిన కార్యక్రమానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి సాగిన rally main road Gandhi Chowk మీదుగా బోస్ రోడ్డు చిట్టి ఆంజనేయ స్వామి గుడి సెంటర్ వరకు చేరుకుని అక్కడ వాయు కాలుష్యం నివారణకు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రత, అలాగే వాయు కాలుష్య నియంత్రణ వంటి వాటిపై ప్రజల్లో అవగాహన పెంచుకుని కాలుష్య రహిత సమాజానికి తోడ్పడాలని అన్నారు. కమిషనర్ అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈ శనివారం డిజిటల్ పెట్రోల్ వినియోగం వల్ల పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించే దిశగా ప్రజలు డీజిల్, పెట్రోల్ వినియోగాన్ని తగ్గించాలని అన్నారు. అలాగే విద్యుత్ వాడకాన్ని తగ్గించి సోలార్ విద్యుత్ ఉపయోగించుకునే దానిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎంహెచ్ఓ యేసుబాబు, అలాగే Rotary Club of Tenali Vaikunthapuram assistant governor Venkata Purnachand, మున్సిపల్కు చెందిన వివిధ శాఖల అధికారులు, ఆరోగ్య సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజున స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర మూడో శనివారంగా ఈ కార్యక్రమం గాంధీ చౌక్ నుంచి చిట్టాంజలి స్వామి గుడి దగ్గర భారీ ర్యాలీతో మన tenali మున్సిపాలిటీ అందరూ అధికారులు కానీ కమిషనర్ గారు అందరూ పాల్గొన్నాము. ఈ స్కూల్ స్టూడెంట్స్తో కూడా భారీ ర్యాలీతో మనం పరిసరాలు స్వచ్ఛంగా ఉండాలి, ప్రదేశాలు శుభ్రంగా ఉండాలి అన్న కాన్సెప్ట్తో వచ్చాము. ఈ రోజున ప్రజల్లో అవగాహన అనేది తీసుకురావటం జరుగుతుంది. ప్రతి నెల మూడో శనివారం అనేది కంపల్సరీ ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేస్తున్నాం. ప్రజల్లో ఇంకా అవగాహన అనేది రావాలి. ఎందుకంటే ప్రతిరోజు వార్డుల్లో చూస్తున్నాను ఏ విధంగా కాలువల్లో ప్లాస్టిక్ ముఖ్యంగా ఎంత అనారోగ్యం అవుతుందో, ప్లాస్టిక్ వాడటాన వాటి వల్ల క్యాన్సర్లు ఇలాంటి ఇతర.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా tenali పురపాలక సంఘంలో ఈ క్లీన్ ఎయిర్ అనేటువంటి ప్రోగ్రాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కౌన్సిల్ గౌరవ చైర్పర్సన్ గారు రాధికా మేడం గారిని కూడా ఆహ్వానించి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసేటువంటి స్వచ్ఛంద సంస్థలైన స్కూల్ యాజమాన్యాలు, అలాగే municipal staff and secretariat staff అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల యొక్క ప్రధాన యొక్క స్లోగన్ ఏంటంటే క్లీన్ ఎయిర్. సో ప్రతి ఒక్కరూ కూడా వాయు కాలుష్యానికి ముఖ్యంగా తోడ్పడేటువంటి అంశము వాహనాల వినియోగము, డీజిల్ మరియు పెట్రోల్ వాహనాల వినియోగం. వాటి యొక్క వినియోగాన్ని తగ్గిస్తే వాటి ద్వారా పొగ అనేటువంటిది గాలిలో చేరకుండా కొంతవరకు తగ్గించిన వాళ్ళు అవుతాం. అందుకోసమని చెప్పి మనకి ప్రజా రవాణాని ప్రోత్సహించాలని, అందులో భాగంగా ప్రజా రవాణాని ప్రోత్సహించాలని చెప్తున్నారు. అలాగే విద్యుత్.